మాత్రం.
సనాతన ధర్మాన్ని పరిరక్షించడమే ప్రతి హిందువు ధ్యేయంగా మారాల్సిన అవసరం ఉందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. సికింద్రాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సికింద్రాబాద్ స్కందగిరి దేవాలయం వద్ద జనార్దనానంద సరస్వతి స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇరవై ఐదు వసంతాల వేడుక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కిషన్ రెడ్డి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మం హిందుత్వం మిగిలేంత వరకే దేశంలో సెక్యులరిజం ఉంటుందని, హిందూ మతం మైనారిటీగా మారితే సెక్యులరిజం అనే భావన మిగలదని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రస్టు నిర్వహిస్తున్న వేద పాఠశాలలో ఆరు వందల మంది పైకి ఆరు వందల మందికి పైగా విద్యార్థులకు నాలుగు రకాల వేద పరీక్షలు నిర్వహించడం శుభ పరిణామమని పేర్కొన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో సనాతన ధర్మ రక్షణ కోసం ప్రభుత్వ స్థాయిలో విస్తృత ప్రచారం జరుగుతుందని, ఇతర మతాలను కించపరచకుండా హిందూ మతం గురించి మాట్లాడే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు. సనాతన ధర్మం గురించి మాట్లాడిన కిషన్ రెడ్డి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి.
వేద విద్యార్థులకు సంబంధించి ఇక్కడ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. సుమారు ఆరు వందల మంది విద్యార్థులకు మరి నాలుగు రకాల పరీక్షలు నిర్వహించడము, వాళ్లకు పట్టాలు అందించడము, వేద విద్యను ప్రోత్సహించడము, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి దృక్పథంతో ఎంతో అంకిత భావంతో అనేక సమస్యలు కష్టాలు ఉన్నప్పుడు కూడా వాటన్నిటిని అధిగ అధిగమిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఈరోజు మనం దేశంలో చూస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నాం. సనాతన ధర్మము ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఈ భారత భూభాగానికి సంబంధించి ఇక్కడే పుట్టింది, అనేక వేల సంవత్సరాల నుంచి ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. అలాంటి సనాతన ధర్మం గురించి, దాని పరిరక్షణ గురించి, దానికి గౌరవం తీసుకొచ్చే విషయంలో, ప్రచారం కల్పించే విషయంలో అంకిత భావంతో మరి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఇరవై ఐదవ పిల్లలకి సభికులందరికీ కూడా ట్రస్ట్ తరఫున స్వాగతం, సుస్వాగతం.